తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ప్రెస్ మీట్లో బహిరంగంగా నిజ నిజాలు పిలిపించారు హరీష్ రావు సంతోష్ రావు పోచంపల్లి రెడ్డి అవినీతి పరులని ఆమె ఆరోపించారు వీరి అవినీతి అంశాలపై తక్షణమే సిబిఐ విచారణ జరపాలని అవినీతి ద్వారా సంపాదించిన డబ్బులు ఆస్తులను స్వాధీనం చేసుకుని వారిని ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం వినియోగించుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు ఈ సందర్భంలో వరంగల్ గ్రేటర్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజనాల శ్రీహరి కూడా ఇదే పేరు ముఖ్యమంత్రికి వినిపించారు ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పోలేపాక ప్రసాద్ కుమారి తదితరులు కాంగ్రెస్ పాల్గొన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత గారు చెప్పారు ఆ నిజాలకు తప్పకుండా వారిని శిక్షించాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను కాళేశ్వరం కుంభకోణంలో హరీష్ రావు కోట్లు సంపాదించి ఎన్నో ఆస్తులు సంపాదించడనేది వాస్తవం తక్షణమే ఆయనను సిబిఐ విచారణ ఆయనపై జరిపించి ఆయనను తక్షణమే శిక్షించి ఆయన దగ్గర కోట్ల రూపాయలను రికవరీ చేసి పేదలకు పంచాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుతున్నాను అదేగాక సంతోష్ రావు కొన్ని కోట్ల రూపాయల సంపాదనే గాక కొన్ని వందల కిలోల బంగారం కూడా ఆయన సంపాదించి దగ్గర ఉందని మరి కవిత ఆరోపణలు చేయడం వాటి కూడా తప్పకుండా ఆయన ఏవైతే సంతోషరావు చేసిన అవినీతులు చాలా ఉన్నాయి ఆ అవినీతుల్ని బయటపెట్టి వారి దగ్గర మొత్తం రికవర్ చేసి ఆ డబ్బును ఆ బంగారాన్ని పంచాల్సిందిగా నేను కోరుతున్నాను అదేగాక సంతోషరావుతో కలిసి వరంగల్లో ఒరుకో నుంచి పోచపల్లి శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఏమి లేని ఒక మామూలు స్థాయి ఉన్నాడు ఒక శ్రీమంతుడుగా ఎదిగి ఈ రోజు సంతోషం కలిసి మరి ఆయన మైక్లా విల్లాస్ లో ఏ వందల యాభై కోట్లతో మరి ఈరోజు వారక్కడ వకిలా విల్లాస్ లో ఈరోజు మరి వారు వ్యాపారం చేస్తున్నారు మరి నేను ఒకటే అడుతున్నా దీనికి ఇంత డబ్బులు ఇన్ని కోట్లు డబ్బు ఎక్కాడు పోనీ వీలైన కార్యకర్తలు పట్టించుకున్నారా పట్టించుకోలేరు లేదంటే పోనీ మాస్ లీడర్సా కాదు లేదా క్లాస్ లీడర్స్ మరి ఇటువంటి వాళ్ళ మీద ఇలా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించి వీరి దగ్గర అవినీతిగా సంపాదించిన కోట్ల ధనాన్ని పేదల సొమ్మునది సొమ్ము అది ఆ కోట్ల రూపాయలని పేదలకే పంచాల్సిందిగా నేను మన గౌరవ ముఖ్యమంత్రుల్ని రేవంత్ రెడ్డి గారి కోరుతున్నాను మీడియాకు స్వాగతం మా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము